హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే మంచిగా ఒక మొక్క గురించి తెలుసుకుందాం. అదేనండి కరివేపాకు మొక్క. ఎంత బాగా బుషీగా వచ్చిందో మా గార్డెన్లో. ఇది ప్రతి గార్డెన్లో ఉండాల్సిన మొక్క కదా. ప్రతి ఇంట్లో పూర్వం అసలు ప్రతి ఇంట్లో కూడా ఉండేదండి మొక్క. ఈ మొక్క గురించి ఈరోజు మనం మంచిగా వీడియో చేసుకుని మన గార్డెన్లో ఎలా పెంచుకున్నాం చూద్దాం.
చూశారు కదా మా కరివేపాకు మొక్క నేను ఎక్కడ పెట్టుకున్నాను అనేది చక్కగా ఒక హాఫ్ డ్రమ్లో పెట్టుకున్నాను. కరివేపాకు చెట్టు అన్నారండి దీన్ని. కరివేపాకు చెట్టు అంటే ఇది చెట్టు జాతి అనమాట. ఇది ఆ చెట్టు జాతి అంటే ఇది చాన్నాళ్ళండి. మనకు అన్ని మొక్కల్లాగా కొన్ని రోజులు పూసి కాసి తీసేసి తీసేసి మళ్ళీ విత్తనం పెట్టుకునే మొక్క కాదు. ఒక్కసారి కరివేపాకు మనం పెట్టుకున్నామంటే ఎన్ని సంవత్సరాలైనా ఉండిపోతుందండి. నా మాకు కింద గార్డెన్లో, గ్రౌండ్ గార్డెన్లో కరివేపాకు చెట్టు
ఇరవై సంవత్సరాలు ఉందండి.
ఫంక్షన్ల పెళ్ళిళ్ళు కూడా మేము కరివేపాకు కొనుక్కోకుండానే ఆ చెట్టు మాకు సరిపోయేది. అలాంటిది ఇప్పుడు మరి అంటే మరి ఇప్పుడు ఏమైందండి అనుకుంటున్నారా? కింద రూమ్ కట్టినప్పుడు గ్రౌండ్ గార్డెన్ అంతా పోయింది, టెర్రస్ గార్డెన్ వచ్చింది అనమాట. ఆ పోయిందని బాధని ఈ గార్డెన్ రెడీ చేసుకున్నాను నేను. అయితే ఇప్పుడు కరివేపాకు చెట్టు చక్కగా చెట్టు జాతి కాబట్టి ఒక బలమైన ప్లేస్ ఇవ్వాలండి. అది హాఫ్ డ్రమ్ అవ్వచ్చు, లేకపోతే మంచిగా ప్లేస్ ఇస్తే మంచిగా పెరుగుద్ది. దీనికి సాయిల్ మిక్స్ అన్నిట్లాగే, తర్వాత వాటరింగ్ కూడా కొంచెం నార్మల్గా ఇవ్వచ్చండి. ఎక్కువగా హెవీగా పువ్వుల మొక్కలకి తీగలకి ఇచ్చే అంత ఖచ్చితంగా ఇవ్వక్కర్లేదు. వాటరింగ్ మా మినిమం మినిమంగా ఇస్తే కొంచెం సాయిల్లోని మాయిశ్చర్ కంటిన్యూ అయితే సరిపోతుందండి. అలాగే దీనికంటే తెగుళ్ళు అయితే పెద్దగా నేనైతే చూడలేదండి. దీనికైతే ఎప్పుడూ కూడా తెగుళ్ళు అయితే చూడలేదు. కానీ దీనికి ఇష్టపడేది ఏంటంటే ఎక్కువగా కడుగు నీళ్ళు ద్రావణం ఎక్కువగా దీనికి ఇష్టపడుతూ ఉంటుందండి. ఆ ద్రావణం వేస్తూ మనం మొక్కలన్నిటికీ ఎలాగో జీవామృతాలు అని మిగతా మాన్యూర్స్ అన్నీ కూడా తయారు చేస్తాం, లిక్విడ్ ఫర్టిలైజర్స్ అన్ని తయారు చేస్తాం, ఇస్తాం. అవన్నీ అన్నిటితో పాటు ఇస్తే సరిపోతుంది. నాకైతే ఈ మంత్కి ఈ మొక్క ఏజ్ నాకు టూ ఇయర్స్ అండి. టూ ఇయర్స్ నుంచి కూడా నేను చక్కగా ఆకులు కోస్తూ కింద నుంచి ఆకులు కోస్తూ ఉన్నాను, మంచిగా పెరిగింది. కరివేపాకు చెట్టు మంచిగా పెరగాలి అంటే మంచి ప్లేస్ ఇవ్వాలి, దానికి సాయిల్ మిక్స్ మంచిగా ఉండాలి, మట్టిలో ఎటువంటి తెగుళ్ళు లేకుండా ఎప్పటికప్పుడు జీవామృతము, కడుగునీళ్ళు ద్రావణము అలాగ ఇస్తూ ఉండాలి. ఆ తెగుళ్ళు వచ్చింది అంటే వేరుకే వస్తుంది తప్ప పైన అయితే నేనైతే ఎప్పుడూ ఏమి చూడలేదండి. నా మొక్కకైతే రాలేదు, మిగతా మొక్కలకు వస్తుందేమో తెలియదు. వేరు తెగులు మాత్రం రాకుండా చూసుకున్నామంటే కరివేపాకు ఎన్ని సంవత్సరాలు బతుకుంటుందండి. అసలు కరివేపాకు చాలా అసలు యూస్ఫుల్ ఐటమ్, ఎందుకంటే కంపల్సరీగా ప్రతి ఒక్కరూ వాడాలి. అందుకే మన పెద్దవాళ్ళు ప్రతి దాంట్లో కూడా కరివేపాకు తాలింపు వేయడాన్ని వాళ్ళు పెట్టారండి. ఎందుకంటే ఈ విధంగా వాళ్ళు తాలింపులో దీన్ని యాడ్ చేస్తే ఆ సువాసనకి ఆ టేస్ట్కి మనం కంపల్సరీగా వాడతాం. ఇది ఆరోగ్యానికి మంచిదే అని, మంచి ఐరన్ కంటెంట్ ఉండ మంచి ఇమ్యూనిటీ వచ్చే ఔషధం అండి మనకి. ఇది మెడిసిన్ మెడిసిన్ ప్లాంట్ అంటాను. కరివేపాకు కూడా ఒక మెడిసినల్ ప్లాంటే. దీన్ని మన ఆహారంలో భాగంగా మన పెద్దలు అలవాటు చేశారు, చాలా మంచి హాబీ. అయితే దీన్ని ఏం చేస్తానంటే నేను చక్కగాను మంచిగా ఇలాగ గుబురుగా రావాలి అంటే మాత్రం దీనికి కడుగు నీళ్ళు, పల్చటి కడుగు నీళ్ళు అప్పుడప్పుడు ఇస్తూ ఉండండి. అండ్ మొక్కలకి అన్నీ ఇచ్చే ద్రావణాలతో పాటు ఇస్తూ ఉండండి. ఇప్పుడు ప్రూనింగ్ చేస్తే పక్క నుంచి బ్రాంచెస్ వస్తాయి. నేను కింద ప్రూనింగ్ చేస్తానండి. ఇదిగోండి ఒకసారి రండి చూద్దరు. కానీ నేను మొక్క ఇదండి, నేను డైలీ ఇలా ఆకులు ఇలాగ నాకు తాలింపులకి ఇలా కోసుకుంటూ వస్తాను అనమాట. ఇలా కోసుకుంటూ వస్తాను. ఇక్కడ ప్రూనింగ్ ఈ హైట్కి వచ్చిన తర్వాత ఇక్కడ ప్రూనింగ్ చేశానండి. ఇక్కడ ప్రూనింగ్ చేశాను. ఈ హైట్కి వచ్చిన తర్వాత ఇక్కడ ప్రూనింగ్ చేశాను. ప్రూనింగ్ చేస్తే ఇదిగోండి బ్రాంచెస్ వేసింది, ఇలా ఇలా పెరుగుతూ వచ్చింది అనమాట. ఇది ఎన్ని మొక్కలు అంటే రెండు మొక్కలు. ఇప్పుడు ఇది ఇలా పెరుగుతూ వచ్చింది కదా, దీన్ని ఇప్పుడు ప్రూనింగ్ చేస్తే మంచిగా పెరుగుద్ది. దీన్ని ప్రూనింగ్ అంటే ఎక్కడ వరకు చేయాలి అని అనేసి అంటే మనం ఎక్కువగా చే ఎక్కువగా చేసేస్తే ఇప్పుడు పొట్టిగా ఉంది కాబట్టి మొక్క ఎక్కువగా చేసేసామనేసి అంటే అసలు బ్రాంచెస్ కరెక్ట్గా రావు, ఎక్కువ చేయకూడదు. అలాగని మరీ చిగులు చిక్కినా కూడా పెద్దగా రాదు. ఎక్కడ చేయాలో చూపిస్తాను. అది ముందుగా మనం కరివేపాకుని హార్వెస్ట్ చేద్దాం. ఫ్రెండ్స్ ఒక ఒక డౌట్, ఇదిగో చూసారు కదా, ఇప్పుడు కరివేపాకు చూడండి ఒకసారి, చిన్న చుక్కలు వచ్చింది చూడండి. కరివేపాకుకి చిన్న చుక్కల్లాగా వచ్చింది. ఈ చుక్కలు వస్తే తెగులు అనుకుంటారు. తెగులు అయితే ఇది ఇటువైపు కూడా ఉంటుందండి, తెగులు కాదు ఇది. ఇలా ఇటువైపు ఉంది కాబట్టి ఇది ఏంటంటే కొంచెం ఎక్కువ రోజులు మనం కొయ్యకపోతే దానిలో ఉన్న గ్రీనరీ తగ్గుతుంది. గ్రీనరీ తగ్గి మనకి చుక్కలు వస్తుంది తప్ప అది కరివేపాకు మనం అది వాడకూడదు అని అయితే లేదండి. చక్కగా దాన్ని వాడుకోవచ్చు. నేనైతే మంచి మంచి రెసిపీస్ ఎంజాయ్ చేస్తాను. కరివేపాకు రైస్ చేసుకుంటాము, కరివేపాకు కారపొడి చేస్తాము, కరివేపాకు పచ్చడి చేస్తాము, కరివేపాకు ఇంకా ఎక్కువ నిలవ పచ్చడి కూడా పెట్టుకుంటానండి. ఆ రసంలో సాంబార్లో రై డైలీ తాలింపులకి ప్రతి ఒక్కరూ వాడేదే, ఇంకా దాని విషయం అయితే చెప్పక్కర్లేదు. ఇప్పుడు నేను చక్కగా ఇప్పుడు దీన్ని ఎక్కడి వరకు ప్రూనింగ్ చేయబోతున్నాను అనేసి అంటే ప్రూనింగ్కి ఇప్పుడు అనువైన కాలమేనండి, పర్వాలేదు, వచ్చేది వర్షాకాలం కాబట్టి చక్కగా మనం ప్రూనింగ్ చేయొచ్చు. ఎండాకాలం కొంచెం దగ్గర ఆనుకోని వర్షాలు పడుతున్నాయి కాబట్టి దీన్ని ప్రూనింగ్ చేస్తేనే గుబురుగా వస్తుంది. చూడు ఇది ఎంత మొక్క ఉంది కదా, ఎంత హైట్ ఉన్న మొక్క. ముందు ఇక్కడ కట్ చేశాను, రెండు బ్రాంచెస్ వచ్చాయి. ఇదిగోండి ఇక్కడ కట్ చేశాను, రెండు బ్రాంచెస్ వచ్చాయి. ఇప్పుడు దీన్ని ఇక్కడ కట్ చేయకపోతే ఇలా పొడవుగా వెళ్ళిపోయి బ్రాంచెస్ రాదనమాట. అందుకు దీన్ని కట్ చేస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ కట్ చేసేస్తున్నాను. మరి పొట్టిగా ఉన్న ఈ మొక్కలు అయితే కట్ చేయకూడదండి, ఇది ఎక్కువ హైట్ వెళ్ళింది కాబట్టి. చూశారు కదా, ఇది ఎక్కువ హైట్ వెళ్ళిపోయింది కాబట్టి దీన్ని కట్ చేశాను. ఇది పొట్టిగా ఉన్న వాటికి అప్పుడు అక్కడ కొంచెం పెరిగిన తర్వాత మనం చెయ్యొచ్చు. దీన్ని చక్కగా మనం మనకు పూర్వీకులు అయితేనండి ఈ ఆకుల్ని చక్కగా తాలింపులో వేసుకొని ఈ ఈనెలు ఉంటాయి కదండి, ఇప్పుడు ఈ ఆకు తీసేసాము. మా అమ్మగారు వాళ్ళైతేనండి ఈ నెలలు కూడా పోనిచ్చేవారు, చాలా మంచి ఔషధ గుణాలు ఉంటాయి దీనిలో, కంటికి బాగా కనిపిస్తుందమ్మని. ఈ ఈనెలన్నీ కూడా చారులో వేసేవారండి, రసము చారు సాంబార్లో వేసి అది మరిగిన తర్వాత తీసి పక్కన పడేసి తాలింపు వేసుకునేవారు. దీనిని అదే టూత్ టూత్ బ్రష్గా కూడా వాడుకునేవారండి చక్కగాను పళ్ళు తోముకోవడానికి. ఈ స్టిక్ని మంచి సువాసన వస్తుంది, మౌత్ ఫ్రెషనర్ అని అనేసి అన్ని గుణాలు ఉన్నాయన్నమాట ఇందులో. అయితే ఇప్పుడు ఈ విధంగా నేనైతే దీన్ని ప్రూనింగ్ చేస్తున్నాను. ఇప్పటికే అసలు ఆకులు అయితే ఇంత చుక్కలు వచ్చేసిన వరకు మీరు ఎందుకు ఉంచేస్తారండి అనుకుంటున్నారా? దీనికి ఏంటంటే నాకు ఇంట్లో కరివేపాకు ఫ్రెండ్స్ ఎవరో ఒకరు పంపించడము, నేను కొద్ది కొద్దిగా రెండు రెండు ఆకులు పట్టుకెళ్ళి నేను తాలింపు వేసుకోవడము ఉన్న వల్ల ఇంతగా నేను పెరగనిచ్చాను అనమాట. అందుకే ఇంత చుక్కలు కూడా వచ్చేసినాయి. ఇప్పుడు దీన్ని ఏం చేస్తానంటే చుక్కలు వచ్చినా కూడా ఏం పర్లేదు, మంచిగా ఫ్రెష్గా ఉంది ఆకు, దీన్ని చక్కగా కారపొడి చేసేద్దామని దీన్ని ప్రూనింగ్ చేసేస్తున్నాను. ఎందుకంటే మనం ప్రూనింగ్ చేసేసిన ఆకులు మళ్ళీ ఎక్కువగా స్మెల్ తగ్గిపోద్ది, పాడైపోతాయి కదా, అందుకు నేను ఆ విధంగా ఇప్పటి వరకు ఉంచాను నేను.
మన ప్రూనింగ్ చేస్తేనే కరివేపాకు చెట్టు మంచిగా గుబురుగా పెరుగుద్దండి. గుబురుగా పెరగాలండి, దీని సీక్రెట్ ఇదేనండి. ఇదంతా కూడా ఇంకా ఆకంతా కూడా నేను కట్ చేసేస్తాను. చూడండి, అంతా కూడా చొక్క వచ్చేస్తుంది. మనం ఎప్పటికప్పుడు కొయ్యిపోతే ఇలా చొక్క వచ్చేస్తుంటుంది. చుక్క తెగులు వచ్చింది వేరేగా ఉంటుందండి, మచ్చలు చుక్కలు వచ్చింది వేరేగా ఉంటుంది. తెగులు వచ్చింది అయితే మీకు చెప్పాను కదా, రివర్స్లో కూడా వాటికి ఫంగస్ చేరు ఉంటుంది. వీటికి అలా కాదు, ఇక్కడ చుక్క వచ్చింది చక్కగా వాడుకోవచ్చు. ఇప్పుడు దీన్ని అయితే మనం ఈ విధంగా కోసేస్తున్నాను నేను. ఈనెలన్నీ కూడాను ఈ ముదిరిపోతుంది, అయితే ఇంకా ముదిరిపోయి పండిపోయి రాలిపోతాయి అనమాట. అందుకు నేను ఏం చేస్తానంటే ఇప్పుడు కోసేస్తున్నాను కరివేపాకుని. మరి ఇప్పుడు తప్పదు, ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకొని వాడుకోవాలి, తప్పదు కదా. ఫ్రిడ్జ్లో పెట్టుకొని వాడుకోవాలి, ఎందుకంటే కొయ్యకపోతే ఇప్పటికే ఎక్కువ రోజులు అయి ముదిరిపోయింది. ఇప్పటికీ కూడా నేను ఇంకా కొయ్యలేదంటే ఇంకా తెల్లగా అయిపోయి అనవసరంగా రాలిపోతాయి ఆకులు. అందుకని నేను ఏం చేస్తున్నానంటే చేసి కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం, అది కారపొడి చేసుకోవడం, ఇది చేద్దాము అని ఇడ్లీ కారం చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుందండి. నిలవ పచ్చడి కూడా చాలా బాగుంటుంది. ఈ వచ్చేది వర్షాకాలం కాబట్టి ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేది వర్షాకాలం కదా, కంపల్సరీగా ఇటువంటివన్నీ చేసుకొని ఉంచుకుంటే మంచిది ఇంట్లో. ఈ కరివేపాకు పొడుము ఇవన్నీ కూడా చేసుకుని, నల్లేరు, కరివేపాకు పొడుము, వామాకులు ఇవన్నీ కూడా ఇప్పుడు వాడుకుంటే వచ్చే దగ్గులు, జలుబులు, జ్వరాలు వచ్చే సీజన్ రెడీ అయిపోతుంది కాబట్టి వర్షాకాలం మనం ఇవన్నీ మనం సిద్ధం చేసుకోవాలన్నమాట. మందుల షాప్లో ట్యాబ్లెట్లు ఎలాగే ఇప్పుడు సీజన్ బట్టి వాళ్ళు రెడీ చేస్తే మన సేల్స్ ఉంచుకుంటారో అలాగే మనం కూడా ఇప్పుడు వచ్చేది వర్షాకాలం అనేసి ఇవన్నీ కూడా మనం సిద్ధం చేసి ఉంచుకోవాలి. చూసారు కదా ఎంత గుబురుగా ఉండేది మొక్క చక్కగాను. ఎంతమంది ప్రూనింగ్ చేశాను కాబట్టి అది కూడా వీడియోలో ఉంటుంది చూడండి. అప్పుడు కూడా నేను ప్రూనింగ్ చేసి చూపించాను, మంచిగా పెరిగింది. ఇప్పుడు కూడా నేను మళ్ళీ ప్రూనింగ్ చేశాను, నాకు మళ్ళీ ఒక టూ మంత్స్లో మళ్ళీ నాకు మంచిగా వచ్చేస్తుంది అనమాట. అప్పుడు మళ్ళీ ఇంకొక వీడియోలో చూపిస్తాను. చిన్న మొక్కలు కాబట్టి వీటికి ఈ నెల మాత్రమే తీసి ఈ చిగుర్లు ఉంచాను. ఇది హైట్ పెరిగిన తర్వాత నేను మళ్ళీ మీకు చూపిస్తాను. ఇదండి కరివేపాకు మొక్క గుబురుగా పెరగాలంటే ఏం చేయాలి అనేసి అంటే ఇలా చెయ్యాలి, ప్రూనింగ్ చేయాలి, మంచి ఎరువులు ఇవ్వాలి, దానికి మంచి ప్లేస్, మెయిన్ మంచి ప్లేస్ ఇవ్వాలి. ఇది చెట్టు జాతి కాబట్టి ఎక్కువ సంవత్సరాలు మా ఇది ఉంటుంది కాబట్టి దీనికి మంచిగా పర్మనెంట్ ప్లేస్ ఇవ్వాలన్నమాట. మనం మాట మాటికి మార్చేలాగా ఉంచకుండా పర్మనెంట్ ప్లేస్ ఇచ్చేసుకుంటే చాలా సంవత్సరాలు వస్తుందండి మనకు మాత్రం ఇది. ఓకే అండి, కరివేపాకు మొక్క గురించి నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేశారనుకుంటున్నాను. ఇప్పుడు నెక్స్ట్ మనం ఏం చేస్తామంటే, నాకు గార్డెన్లో తోటకూర ఉంది, తోటకూర కూడా మంచిగా హార్వెస్ట్ చేద్దాం రండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇంత ఇంత కరివేపాకు చక్కగా మనం హార్వెస్ట్ చేసుకున్నాము. ఇప్పుడు తోటకూర అన్నాను కదా, అది నాకు ఒక టబ్బులో లేదండి, అన్ని టబ్బుల్లో కూడా ఉంటుంది. గార్డెన్ అంతా కూడా నేను చక్కగా తిరుగుతూ ఇప్పుడు తోటకూర కోసుకోవాలి వంటకి. ఓకేనండి, కొంచెం మబ్బేసి చల్లగా ఉందండి, ఎండలు తగ్గిన తగ్గినట్టు అనిపిస్తుంది ఈరోజు ఫీలింగ్. చూద్దాం మరి సూర్యభగవానుడు ఏం చేస్తాడో. తోటకూర కోద్దామండి. ఇదిగోండి ఇక్కడ కుండీలో ఉంది తోటకూర, ఇది గ్రీన్ తోటకూర ఉంది ఇక్కడ చక్కగాను. ఇలా కొమ్మలతో ఇలా ఇరిచేస్తాను నేను. ఇది రెడ్, కొంచెం రెడ్ కానీ ఇది ఫుల్ రెడ్డే కానీ ఎండ వల్ల ఏమో కొంచెం గ్రీనిష్ కూడా కనిపిస్తుంది. ఇది చక్క లేతగా ఉంటే ఇలా అనగానే వచ్చేస్తుందండి తోటకూర. ముదిరితే మాత్రం ఇలా కొయ్యలేము. ఇంకా కొన్ని ప్లేసెస్లో కూడా ఉంది, చూద్దరుగాని రండి.
ఇదిగోండి ఇక్కడ కూడా ఉంది, ఇక్కడ కూడా ఉంది. ఇది ఇంతకుముందు నేను కోసినవే మళ్ళీ మొదలు వచ్చినాయి అనమాట. చక్కగా ఈ విధంగా నేను కోస్తున్నాను. ఇప్పుడు మరి ఒక్కటే కాకుండా రెడ్ గ్రీన్, రెడ్ గ్రీను ఏది ఉంటే అది కోస్తున్నాను. ఇక్కడ కూడా ఉంది, కోస్తాను. ఇక్కడ ఇది పసుపు టబ్బులో పుట్టిందండి ఇది. ఫ్రెండ్స్ ఇంకొక విషయం మీకు మా కరెక్ట్గా ఇక్కడికి వచ్చేసరికి నాకు గుర్తొచ్చింది. తోటకూర కోసేసి చెప్తాను మీకు. తోటకూర టమాటో కర్రీ ఈరోజు సూపర్గా ఉంటుందబ్బా. ఇక్కడ ఇంకా గంగవాయిలు కూడా రెడీగా ఉంది. అయితే ఈ టబ్బు గురించి ఒక విషయం చెప్పాలి మీకు. టబ్బుని చూడండి ఒకసారి. ఈ టబ్బులో నేను పసుపు పెట్టాను కదా, ఇప్పుడు ఈ టబ్బులన్నీ కూడా పెట్టాను. ఇప్పుడు ఈ టబ్బులన్నింటిలో కూడా పెట్టాను, ఈ టబ్బులో కూడా పెట్టాను. చూడండి ఇదిగో ఈ టబ్బులో కూడా పెట్టాను. ఎక్కువ మొక్కలు వచ్చినాయి, దీనిలో తక్కువ వచ్చింది, దీనిలోని బాగా ఎక్కువ వచ్చింది. చూపించు. అయితే ఇది తక్కువ ఎందుకు వచ్చింది? ఒకటే మొక్క వచ్చి మిగతా చిన్న రెండు వచ్చి ఇంకా ఆగిపోయిన తర్వాత తోటకూర వచ్చింది, కానీ అసలు పసుపు రాలేదు చూడండి. అంటే నేను ప్రాక్టికల్ కోసం ఒకటి నేను కట్ చేసి పసుపు పెట్టేటప్పుడు నేను అన్నిట్లో కూడా దుంపలే పెట్టుకుంటున్నానండి, దుంపలే పెట్టుకుంటున్నాను. మంచిగా వచ్చింది. మీరు చూసారు కూడా రెండు రోజుల క్రితం వీడియోలో కూడా నేను నాటు పసుపు నాటుకున్న దుంపలు ఎంత బాగా వచ్చాయో చూడండి, నాకు వీడియో చేసి చూపించాను. ఇది మొక్కలు పెట్టాను, మొక్కలు పెట్టడం వల్ల సరిగా రాలేదండి. అంటే చాలామంది అన్నారు పసుపు దుంప దుంప ఎందుకు మొక్క కూడా పెట్టొచ్చండి అన్నారు. పెట్టేసరికి నేను నేను దగ్గర ఒక పది మొక్కలు కట్ చేసి అందులో పెట్టాను, ప్రాక్టికల్ కోసం వస్తుందో లేదో. నాకు మూడు వచ్చాయి, మిగతా అన్నీ పోయాయి. కట్ చేసినప్పుడు ఆ సైడ్ మనం ఓపెన్ అయిపోతుంది కాబట్టి ఇన్ఫెక్షన్ వెళ్ళిపోద్ది అనమాట. ఇన్ఫెక్షన్ వెళ్ళిపోయి కుళ్ళిపోయినాయి అనమాట, రాలేదు. ఆ మొలకలు వచ్చిన రెండు దుంపలు మాత్రమే బ్రతికి నాకు ఈ విధంగా వచ్చింది. చూడండి ఇది ఒకటి వచ్చింది, ఇది ఒకటి వచ్చింది, ఇది ఒకటి మూడే. ఇదంతా చుట్టూరు ఇదంతా కూడా పెట్టండి. ఇదిగోండి ఇదంతా కూడా పెట్టింది, ఇదిగోండి రాలేదు, ఇదిగోండి ఇదిగోండి ఇది రాలేదు, ఇది ఇది మాత్రమే వచ్చింది. ఇదంతా ఖాళీ అయిపోయింది, ఇదంతా కూడా ఖాళీ అయిపోయింది టబ్బు. ఈ టబ్బు అంతా కూడా ఈ రెండే వచ్చినాయి. అదండి విషయం. కాబట్టి ఫ్రెండ్స్ మనం ఎప్పుడు కూడా ద పసుపు పెట్టుకునేటప్పుడు పూర్తిగానే పెట్టుకుని నెల ఇంకా పెట్టాల్సిన వాళ్ళకి ఎవరైనా ఉంటే వారికైనా ఉపయోగపడుతుంది వీడియో అని చెప్తున్నాను. వాళ్ళ దుంప పూర్తిగా పెట్టుకుంటేనే మంచిగా జర్మినేషన్ అవుతుంది. ఇంకా తోటకూర అంతా కూడా నేను ఎక్కడెక్కడ గార్డెన్లో ఉందో నేను తిరిగి కోసుకొచ్చేస్తాను నేను. ఓకే అండి, ఇంకెక్కడుందో చూద్దాం. ఫ్రెండ్స్ ఇక్కడ పింక్ తోటకూర ఉంది. ఇప్పుడు మీరు రెడ్ తోటకూర చూశారు, గ్రీన్ తోటకూర చూశారు. ఇది పింక్ తోటకూర. నేను సీడ్స్ కోసం అని ఉంచాను. చక్కగా ఫస్ట్ వచ్చినప్పుడు కట్ చేశాను, మళ్ళీ సైడ్ బ్రాంచెస్ వచ్చాయి. విత్తనాల కోసం ఎండకు చూసారా ఎలా అయిపోయిందో, విత్తనాలు రాకపోగా ఇంక మొక్క పాడైపోయింది. వస్తే వీటికి వస్తుందేమో చక్కగాను, ఇవి ఉంచేస్తాను నేను. వీటికి వస్తే విత్తనాల కోసం ఉంచేస్తాను. ఇంక పింక్ తోటకూర చాలా అందంగా క్యూట్గా ఉంటుందండి ఈ తోటకూర.
గార్డెన్లో చక్కగా మాకు మందార పూలు డైలీ పూజకి ఈ విధంగా వస్తాయి. నేను ఆల్రెడీ ఉదయం నాలుగు తెంపేసి పట్టుకెళ్ళి దేవుడు పెట్టేసాము. ఇంకొక నాలుగు అందానికి ఉంచాను అనమాట. ఇదిగోండి చక్కగా పూజకి నాలుగైదు రకాల మందారాలు ఉన్నాయి. ఇది మా కంపోస్ట్ బిన్ను, మూత పెట్టడం మర్చిపోయాను, మూత పెట్టేస్తాను. మా కంపోస్ట్ బిన్ అనమాట ఇది. ఇంతే ఇలా గార్డెన్ అంతా తిరుగుతూ మాకు వాకింగ్ అయిపోద్ది, చక్కగా నాకు ఈ కూరగాయలు కోసుకోవడం కూడా అయిపోద్ది. ఆకుకూరలు మాత్రం అన్ని కుండీల్లో ఇలా ఉంటాయి అన్నమాట. ఇది చక్కగా పింక్ తోటకూర కోద్దామా ఉంచుదామా అని ఆలోచిస్తున్నాను. సరేలేండి కొంచెం కోద్దాం. అసలు నాకు కత్తిరి కూడా అక్కర్లేదండి తోటకూర కట్ చేయడానికి. బాగుంది కదా పింక్ తోటకూర, ఎంత బాగుందో, కలర్ఫుల్గా భలే ఉంటుందండి. ఓకే, ఇంక లైన్లో ఉన్నాయేమో చూద్దాం. ఇదిగోండి ఇక్కడ కొంచెం ఉంది కదా ఇది, ఇంకా ముందుకు కూడా ఉంది. ఈ కవర్లో నేను వేరే ఇదిగో ఈ క్రోటన్ పెట్టానండి. ఇది విత్తనం వేయకుండానే మనకు చక్కగా తోటకూర సాయిల్ మిక్స్లో కలుస్తాయి కదా వచ్చింది. ఇంతకుముందు హార్వెస్ట్ చేశాను, మళ్ళీ రెండు కొమ్మలు వచ్చింది, మళ్ళీ ఉంచుతున్నాను. మళ్ళీ కొంచెం వస్తుంది మనకి, ఏం పర్లేదు. సరిపోద్ది అంటారా? ఇంకొంచెం హార్వెస్ట్ చేద్దామా? ఇంకొంచెం చేద్దాం పదండి, ఎందుకంటే కర్రీ కదా. ఇదిగోండి ఇక్కడ కూడా పింక్ తోటకూర ఉంది. స్టార్టింగ్లో పెట్టే పెడితే తర్వాత విత్తనాలు పడిపోయి అవే మంచిగా వచ్చేస్తుంది అనమాట. ప్రత్యేకంగా మళ్ళీ మనం ఈ విత్తనాలు పెట్టాలని ఉండదు ఆకుకూరలకు మాత్రం. పింక్ తోటకూర ఈ మూడు ఆకుకూరలు కలిపి కర్రీ చేస్తే, ఇప్పుడు గ్రీను రెడ్ పింక్ మూడు కలిపి చేస్తున్నానండి కర్రీ. ఓకే అండి, ఇంకో రౌండ్ వేద్దాం, ఇంకా ఉందేమో. అబ్బో ఇక్కడ పసుపులో ఎంత పెద్దది వచ్చింది చూడండి. ఇది పెరుగు తోటకూర అండి, ఇంత పెద్దది వచ్చేది. పసుపు ఇంత బాగా వచ్చింది కదా, ఇందులో ఇది చూడండి, ఇది వచ్చింది ఇంత పొడవుగా ఇంత బలంగా వచ్చిందంటే ఇది లేతగా ఉన్నది తప్ప ముదిరేం కాదు. దీన్ని పెరుగు తోటకూర అంటారు. చాలా పెద్ద పెద్ద ఆకులు వస్తుంది అనమాట. పెద్ద పెద్ద ఆకులు వచ్చి దీని మొదలు కూడా చబ్బ చూసారు ఎంత టప్పమని ఇరిగిపోయిందో, ఇంకా లావు అవుతుందండి. దీన్ని స్తంభాల తోటకూర కూడా అంటారు, పెరుగు తోటకూర అంటారు, ఇంకా రకరకాల ఒక్కో ప్రాంతంలో ఒక్కో పేర్లు ఉంటాయి కదా. దీన్ని కాడలు కూడా బాగా ముదిరిపోయినా కూడా దీని కాడల్ని పీస్ తీసి మనం మునక్కాడ పీస్ తీసి పులుసు పెట్టుకుంటాం కదండి, మునక్కాడ పులుసు అలా ఆ విధంగా పెట్టుకుంటారు. దీన్ని దప్పడానికి వాటికి మంచిగా వాడతారు. ఇది ఒక నాలుగో రకం యాడ్ అయింది మన తోటకూరలో. ఇదంతా ఫుల్ రెడ్. ఇది విత్తనాలు వచ్చేసింది. కొంచెం విత్తనాలు తక్కువగా ఉన్న చూసుకోవద్దామని చూస్తున్నాను. మిగతాది మన ఫ్రెండ్స్కి చక్కగా విత్తనాలు పనికొస్తుంది కదా. ఈ ఆకుకూరలు ఎక్కువైపోవడం గబగబా కొయ్యలేకపోతున్నామండి, కొయ్యలేకపోవడం కొన్ని విత్తనాలు వచ్చేస్తున్నాయి అన్నమాట. ఇది ఉంచుద్దాం, దీనికి ఆల్రెడీ సీడ్స్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి దీన్ని ఉంచుద్దాం.
ఇక మన చెరుకు హార్వెస్ట్ చేస్తాం, చూసారు. వావ్, ఇక్కడ చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో, చూడండి ఎంత బాగుందో, చాలా బాగా వచ్చింది. ఇంకా లేట్ చేస్తే ఇంకా ముదిరిపోద్ది. చూడండి ఇది ఎలా ఉందో, చాలా మంచి మెరూన్ కలర్లో వచ్చింది కదా. ఈ రెండు రోజుల వర్షానికి పాపం ప్రకృతి ఎంత అందంగా వచ్చింది. మనం ఇలా కట్ చేసి తీసాం కాబట్టి ఈ మళ్ళీ చిగురించుకుంటుంది అనమాట. ఫ్రెండ్స్ సరిపోద్దండి, ఇంకా చాలు, ఇంకా అక్కర్లేదు. <laughs> ఈ పూటకి చాలు, మంచి కర్రీ చేసుకుందాం.
సాయంత్రం అయిపోయింది, వర్షం వచ్చేలా ఉంది. గార్డెన్ విజిట్కి ఫ్రెండ్స్ వచ్చారు, చూపిద్దాం మన గార్డెన్.
పేరు నాగరాణి అండి, మాది ఆనందపురం. ఈరోజు విజయనగరంలో ఉన్న దుప్పాడ గ్రామంలో ఉన్న ఆదిలక్ష్మి గారు వాళ్ళ ఇంటికి వచ్చాము. వాళ్ళ టెర్రస్ గార్డెన్ అంతా చూసాము.
ఓకే,
పోతే వర్షం వల్ల మేము మొత్తం ముందే కిందికి రావాల్సి వచ్చింది. గార్డెన్లో తీయించుకోవాల్సిన వీడియో కింద తీయించుకుంటున్నాము. లక్ష ఆదిలక్ష్మి గారి దగ్గర రకరకాల మొక్కలు,
పళ్ళ మొక్కలు, కూర
అంటే పళ్ళ మొక్కలు, ఆకుకూర మొక్కలు, క్రోటన్స్,
బచ్చలి, passion fruit, multi vitamin,
బచ్చలి, fashion multivitamin, అది ఆ పేరు రాలేదు, మల్టీవిటమిన్, mulberry, ఇలాంటి పళ్ళ మొక్కలు, కాయ ఆకుకూరల మొక్కలు, పసుపు మొక్కలు, దుంప మొక్కలు, ఇవన్నీ కూడా తీసుకున్నాం మేము ఈరోజు.
mulberry,
చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఇవన్నీ కూడా అదే మన చెప్తారు కదా ఆదిలక్ష్మి గారు, మన పని అంతా పెంచుకోవడం పంచుకోవడం అని చెప్పేసి ఈరోజు తను పెంచుకున్న మొక్కలన్నీ కూడా మాకు కూడా పంచారు. మేము కూడా అలాగే పది మందికి పంచుతాము మేము మా దగ్గర పెరిగిన తర్వాత కూడా. ఎందుకంటే మన ఆరోగ్యాన్ని ఇచ్చేది ఈ మిద్దె తోటలన్నీ కూడా. మనం పెంచుకున్న ఆకుకూరలు ఏంటి, కాయగూరలు ఏంటి, పళ్ళు ఏంటి, ఏవైనా కానీ మనకి చాలా చాలా ఆరోగ్యాన్ని ఇస్తున్నాయి. కాబట్టి అందరూ ఈ మిద్దె తోటల పెంపకందారులు కావాలి.
ఎంతో కొంత.
ఎంతో కొంత పూర్తిగా చెయ్యలేకపోయినా కనీసం మినిమం చిన్న ఆకుకూరలు వేసుకున్నా కానీ వారంలో మూడు రోజులు ఆకుకూరలు తిన్నా కూడా బా ఆరోగ్యం బాగుంటుందని చెప్పేసి అందరికీ మిద్దె తోటదారులు అందరికీ కూడా చెప్తున్నాను. మన హరిత విజయనగరం గ్రూప్ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు, అందరూ పెంచుతున్నందుకు మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నాగరాణి గారు ఎక్కడ ఆనందపురం అండి? ఆనందపురం అంటే ఎన్ని కిలోమీటర్లు సార్ ఇప్పుడు మనకి ఇక్కడికి మీరు వచ్చింది? ఒక నలభై ఉందా?
ఇది ముప్పై.
ముప్పై ముప్పై కిలోమీటర్ల నుంచి మిద్దె తోట మీద మొక్కల మీద మక్కువతో మా గార్డెన్ విజిట్ చేయడానికి వచ్చారు. నేను ఇచ్చింది చాలా తక్కువ అండి. మీరు మీరు అంత దూరం నుంచి కష్టపడి రావడం చాలా ఎక్కువ. చాలా సంతోషంగా ఉంది. దీన్ని మనం అందరం కలిపి ఇలా వ్యాప్తి చేద్దాం, వ్యాప్తి చేద్దాం అండి.
అంతే అంతే.
Thank you, thank you madam, thanks అండి.
Okay okay okay. మా వారండి కృష్ణ గారు
మీకు హెల్ప్ చేస్తుంటారా
చాలా హెల్ప్ చేస్తారు. తను ఎరువు కలపడము, మట్టి కలపడము, ఎరువు తీసుకురావడము, ఇలాంటి హెల్పింగ్ చాలా ఉంటుంది. నేను బయటికి ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు నీళ్లు పోయడము అదంతా కూడా, వాటరింగ్ చేయడం అదంతా కూడా తనే చేస్తారు.
వాటరింగ్ చేయడం?
ఎందుకంటే తన హెల్ప్ లేకపోతే నేను కూడా అంత తోట చెయ్యలేకపోయేదాన్ని.
చేయలేము చేయలేము.
తనకు కూడా thanks.
కుటుంబంలో ఎవరైనా హెల్ప్ చేస్తే
ఈ వీడియో ద్వారాగా సార్ thanks చెప్తున్నారు మేడం గారు. ఇలా కుటుంబంలో ఏమైనా కొంచెం సపోర్ట్ చేస్తే మీరు బయట కూరగాయలకి వెళ్ళనీయకుండా చేసి పెట్టేస్తాం మేము.
అదే కరోనా వచ్చిన నుంచి మేమైతే బయట కూరగాయలు అంటే అసలు కొనలేదండి. ఎప్పుడో ఒక్కసారి ఒక టమాటా ఉల్లిపాయ తప్పితే వేరే కూరగాయ అంటూ ఆకుకూర అంటూ కొనలేదు ఇంతవరకు.
అంతే. ఏవి ఏవి చక్క మన పండితే దాన్ని వినియోగించుకుంటూ సేంద్రియ పద్ధతిలో పండినాయి కాబట్టి ప్రతిదీ మనకు అమృతమే.
దాన్ని వినియోగించుకున్నాం అంతే.
అది.
మేము తినడమే కాకుండా హైదరాబాద్ మా అమ్మాయికి కూడా తీసుకెళ్తాము, మా అత్తగారికి కూడా తీసుకెళ్తాము.
ఓ అబ్బా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వీరి గార్డెన్ చూడాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి. మరో మంచి పెడితే మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.